ఐపీఎల్లో ఫైనల్ ఫైట్ జరగబోతుంది. అందరూ ఊహించిన విధంగానే ఆర్సీబీ పంజాబ్ జట్లు ఫైనల్లో తలపడబోతున్నాయి. క్రికెట్ అభిమానులు ఈ సీజన్లో కొత్త ఛాంపియన్స్ ను చూడబోతున్నారు. తొలి క్వాలిఫైయర్లో తేలిపోయిన పంజాబ్ కింగ్స్ రెండో క్వాలిఫైయర్లో జూలు విదిల్చింది. దీంతో 11 ఏళ్ల తర్వాత అంటే 2014 మళ్లీ ఈ సీజన్లో ఫైనల్కు చేరుకుంది. మరోవైపు 9 ఏళ్ల తర్వాత ఫైనల్లో ఆడుతున్న ఆర్సీబీని అహ్మదాబాద్ వేదికగా ఢీకొట్టబోతోంది. రేపు జరిగే ఈ ఫైనల్స్లో బెంగళూరు, పంజాబ్ తొలి ఐపీఎల్ టైటిల్ కోసం తలపడతాయి. ఎవరు గెలిచినా తొలి ఛాంపియన్స్ గా నిలవబోతున్నారు. ఈ సీజన్లో కింగ్స్ పంజాబ్ అదరగొట్టింది. రెండో అవకాశాన్ని అందిపుచ్చుకున్న పంజాబ్ స్ఫూర్తిదాయక ప్రదర్శనతో ఫైనల్కు దూసుకెళ్లింది. ఎలిమినేటర్లో పరాభవం మిగిల్చిన నిరాశ నుంచి కోలుకుంటూ పంజాబ్ క్వాలిఫైయర్ 2లో 5 సార్లు ఛాంపియన్గా నిలిచి ముంబై ఇండియన్స్ పై అద్భుతమైన విజయం సాధించింది. కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ అదిరిపోయే బ్యాటింగ్తో పంజాబ్ విజయంలో కీలక పాత్ర పోషించారు. ఆ జట్టు ఇంతకుముందు ఒకే ఒక్కసారి 2014లో ఐపీఎల్ ఫైనల్కు చేరుకుంది. దీంతో రేపు జరగబోయే ఫైనల్స్లో బెంగళూరును పంజాబ్ కింగ్స్ ఢీకొట్టబోతుంది. ఐపీఎల్లో ఈసారి కొత్త ఛాంపియన్ చూడబోతున్నారు క్రికెట్ ఆడియన్స్. ఇక మరోవైపు అభిమానులంతా ప్రతి ఏటా ఈ సాల కప్ నమ్దే అని చెప్పుకుంటూ ఊహల్లో తేలడం, టీం అందుకు తగ్గట్టుగానే ఊరించడం, తర్వాత ఉసూరుమనిపించడం రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అభిమానులకు ఏటా ఎదురయ్యే అనుభవమేది. కానీ ఈసారి మాత్రం ఈ సాల కంప్ నమ్దే అని చాలా మంది గట్టిగానే డిసైడ్ అయింది ఆర్సీబీ. కొన్నేళ్లుగా ట్రోఫీకి అడుగు దూరం వెళ్లిన కల సాకారం కాలేదు. దీంతో ఈ సీజన్ ఫైనల్లో అదిరే ఆటతో మిరాకిల్స్ క్రియేట్ చేసిన ఆర్సీబీ కప్పు గ్యారంటీ అంటున్నారు. అలా ఆర్సీబీ ఫ్యాన్స్లో మరోసారి ఆశలు చిగురించాయి. టైటిల్ రేస్లో ఒకే ఒక్క అడుగు దూరంలో నిలిచింది బెంగళూరు జట్టు. ఇప్పటి వరకు ఆర్సీబీ జట్టు 4 సార్లు ఫైనల్కు చేరుకుంది. 2009, 2011, 2016లో బెంగళూరు జట్టు ఫైనల్కు అర్హత సాధించిన కప్పు కొట్టలేకపోయింది. దాదాపు 9 ఏళ్ల తర్వాత మరోసారి ఫైనల్లో అడుగుపెట్టిన ఆర్సీబీ ఈసారి ఎలాగైనా కప్పు కొట్టాలి అన్న కసితో కనిపిస్తోంది. అటు పంజాబ్ కింగ్స్, ఇటు ఆర్సీబీ జట్లలో ఐపీఎల్ సీజన్ 18 టైటిల్ ఎవరిని వరిస్తుందో చూడాలి మరి.